CHRIST MAS లో క్రైస్ట్ అనే వాటిని పూర్తిగా వివరించాను. ఇప్పుడు మాస్ అంటే MAS, మాస్లో M అనే మాటకు మొరాలిటీ. మొరాలిటీ అంటే మాదిరి, సరి అయిన అని అర్థం. అంటే మాదిరి అంటే ఒకరికి మాదిరిగా ఉండే స్థితి. ఒకప్పుడు ఒక మంచి గొప్ప ఆర్టిస్టు ఒక దేశంలో యేసు ప్రభు వారిని కొన్ని అడుగులు పెద్దది శిలువలో వేలాడుతున్న దృశ్యాన్ని చెక్కి అదే ఆర్ట్ చేసి అక్కడ ఏర్పాటు చేశాడు ఒక పెద్ద జంక్షన్లో. వెళ్ళి వచ్చేవారు చూసి యేసు ప్రభునే చూస్తున్నంతగా ఆ రక్తసిక్తమైన ఆ యొక్క ఆ పోస్టర్ను చూసి చాలామంది పశ్చాత్తపడేవారు. ఒక ఆయన చూసి కింద ఆర్టిస్ట్ పేరు గమనించుకుని ఏ ఆర్టిస్ట్ దగ్గరికి వచ్చి అడిగారు, యేసుప్రభు వారిని వేశారు కదా, యేసుప్రభుని అప్పగించిన యూదాను కూడా పక్కన వేస్తే ఇంకా చాలామందికి అట్రాక్ట్గా ఉంటుందని చెప్పేసి ఒక సలహా ఇచ్చాడు. అప్పుడు వెంటనే చాలా సంవత్సరాల తర్వాత ఈ మాట విన్న తర్వాత ఇతను ఏం చేశాడంటే ఆర్టిస్టు అంతకుముందు యేసుప్రభు వారిని వేయటానికి ఒక పర్సన్ వెతికి సేమ్ యేసుప్రభు వారి లాగా ఉంటే ఆయన తీసుకొచ్చి వేసిన ఫోటో అది. ఇప్పుడు యూదాలాగా ఉండాలంటే భయంకరమైన వాడిలాగా ఉండాలి కాబట్టి అని చెప్పేసి ఎక్కడైతే తాగి తందనాలు పడిపోయే బ్యాచ్ ఉంటుందో అక్కడికి వెళ్ళి చూస్తే ఒకడు చాలా భయంకర గడ్డం పెంచుకొని గుడ్డలో చినిగిపోయి చాలా కురూపిగా భయంకరంగా ఉన్నాడు. అతన్ని అడిగాడు, ఏమయ్యా రోజుకు నువ్వు ఎంత తాగుతావు అంటే ఇంత అంటాడు. నీకు అంతకన్నా డబ్బులు ఇస్తాను, రోజుకు 3 రోజులు నాకు కావాలి, తాగకుండా ఉంటానంటే అంటే సరే తాగనండి ఇవ్వండి అంటాడు. ఆ తర్వాత ఇస్కరియోతు యూదా ఫోటో లాగా వేసి పక్కన పెట్టిన తర్వాత ఆ పోస్టర్ పక్కన ఉన్న ఇస్కరియోతు యూదా పక్కన ఉన్న యేసుప్రభు ఫోటో చూసి ఏడుస్తున్నాడు. కన్నీళ్ళు తేడుస్తుంటే ఏంటయ్యా ఏడుస్తున్నావు అని అడిగితే, ఏమంటే యేసుప్రభు వారికి మరి సేమ్ యేసుప్రభు ఉండే ఫోటో ఎవరి కోసం ఎవరు చూసి వేశారంటే ఒక అతను ఉన్నాడు, అతను అప్పట్లో యవనస్తుడు, చాలా యేసుప్రభుని అంగీకరించాడు, మాదిరిగా ఉన్నాడు, యేసుప్రభు లాగే ఉన్నాడు అంటే ఇంకా ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు అంటే అప్పుడు చెప్తున్నాడు, ఆ రోజు యేసుప్రభు వారు వేసిన ఫోటో కూడా నాదే నాదే అని ఏడుస్తున్నాడు. ఈరోజు ఇస్కరియోతు కూడా నాదే అంటున్నాడు. అంటే ఒకప్పుడు మాదిరిగా ఉన్న నేను ఇప్పుడు మాదిరి కోల్పోయానంటాడు. మాదిరిగా ఉన్నావంటే యేసు నీలో ఉంటేనే మాదిరిగా ఉంటావు. బైబిల్ చెప్తుంది కొరింథీ మొదటి పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనంలో, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకున్న ఈ మాదిరి నీకుంటే నిజమైన క్రిస్మస్ అది.